అందరికీ నమస్కారం. నేను మీ దేవి. యాటిట్యూడ్ లవర్ ఇరవై ఐదవ భాగం, రచయిత మోక్ష గారు. అలా వెళ్ళిపోతే మీ అన్నయ్యకి మనల్ని పట్టుకోవడానికి ఇరవై నాలుగు గంటలు కూడా పట్టదు, ఒప్పిస్తానులే మధు చేతిలో చేయి వేసి చెప్పి తను వెళ్ళొస్తాను అని తన నుదుటిన ముద్దాడాడు. వెళ్తున్న అర్జున్కి భారంగా చేయి ఊపింది మధు. అర్జున్ వెళ్ళాక స్ప్రింగ్గా బెడ్ మీద నుంచి లేచి నిల్చొని రిషిని వెతుక్కుంటూ వెళ్ళింది. ఎవరితోనూ అటువైపు తిరిగి మాట్లాడుతూ ఉన్న రిషిని మధు వెనక నుంచి హగ్ చేసుకుని, అన్నయ్య మన ప్లాన్ సక్సెస్ అని ఎంతో ఆనందంగా చెప్తే రిషి మాత్రం మధు చేతిని గట్టిగా ప్రెస్ చేసి తన ముందుకు లాక్కొని, నేనేం చేయమన్నాను, నువ్వేం చేశావు కళ్ళెర్ర చేసి అడిగాడు. నువ్వు చెప్పిందే కదా చేశాను అమాయకంగా చెప్పింది మధు. ఒక్కటి కూడా నేను చెప్పింది చెప్పినట్టు చేయలేదు. రిస్ట్ మీద చిన్నగా ఘాటు పెట్టుకోమంటే నిజంగానే కట్ చేసుకున్నావు. డోర్ దగ్గర జారేమంటే గడి ఎందుకు పెట్టావు? స్లీపింగ్ పిల్స్ ఒకటేసుకోమంటే మూడు ఎందుకు వేసుకున్నావు? నిన్ను సూసైడ్ చేసుకున్నట్టు నటించమన్నాను, నిజంగానే చచ్చిపోమనలేను. నీకేదైనా అయ్యుంటే అని రిషి మధు మీద నిప్పులు చెరుగుతూ ఉంటే అతని వెనకే ఉన్న అక్షిత రిషి ముందుకు వచ్చి నిల్చొని, రిషి ఈ డ్రామాల్లో నీ హస్తం కూడా ఉందా అని అంటూ నోరెళ్ళబెట్టింది. డ్రామాని తీసిపారేస్తున్నావేంటి? నేను ఈ మాత్రం యాక్షన్ని చేయకపోయి ఉంటే ఈ పాటికి ఆ ఆదిత్యతో చిచ్చి ఆలోచిస్తేనే ఒళ్ళు జలదరిస్తుంది నాకు అని. అవును ఇంతకీ ఆదిత్య ఎక్కడా అని చుట్టూ చూసింది. వాడు ఏదో మూలన ఉండుంటాడులే, ఇప్పుడు ఎలా ఉంది నీకు అని మధు చెంప నిమురుతూ అడిగాడు. అర్జున్ని పెళ్ళికి ఒప్పించేశాను కదా, చాలా బాగున్నాను అని అంది మధు. రిషి మధు అంటే ప్రేమ లేని వాడి చేత ఇలా బలవంతంగా పెళ్లి కొప్పిస్తే మాత్రం వాళ్ళిద్దరి రిలేషన్ బాగుంటుందా చెప్పు అంది అక్షిత. ఓయ్ నువ్వు మరీ మా అన్నయ్యను నన్ను రౌడీల కింద జమ కట్టేయకే, అసలు నిన్న ఈవినింగ్ ఏమైందో తెలుసా అని అంతకు ముందు రోజు రిషికి తనకి మధ్య జరిగిన గొడవని చెప్పుకొచ్చింది మధు. ఆదిత్యతో ఎంగేజ్మెంట్ షాపింగ్ అని వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చిన మధు కారులో వాళ్ళు చేసిన షాపింగ్ తాలూకా బ్యాగులు అక్కడే వదిలేసి ఏడుస్తూ వచ్చి రిషిని హక్ చేసుకున్న అన్నయ్య నా వల్ల కావట్లేదు, అర్జున్ లేకపోతే నేను బ్రతకలేను అనిపిస్తోంది. మనసులో అర్జున్ని పెట్టుకొని ఈ ఆదిత్యతో ఎంగేజ్మెంట్కి నా మనసు అస్సలు అంగీకరించటం లేదన్నయ్య అని బోరున ఏడుస్తూ ఉన్న మధుని రిషి తన హక్కును చేర్చుకుని, మధు రేపు నీ ఎంగేజ్మెంట్ అర్జున్తోనే అయితే అని అన్నాడు. ఎలా అవుతుందన్నయ్య, నువ్వు అంటే ఇష్టం లేదని నిర్మోహమాటంగా నా మొహం మీదే చెప్పాక ఇంకా ఎలా ఒప్పుకుంటాడు? నీ బలవంతం మీద ఒప్పుకున్నా అతను మనస్ఫూర్తిగా నన్ను దగ్గర తీసుకుంటాడా మరి అని నిలదీసింది రిషిని. రిషి బొటన వేలుతో మధు కళ్ళు రెండు తుడిచి తన కళ్ళలోకి చూస్తూ, నీకు తెలియని విషయం నీకోటి చెప్పనా, అర్జున్కి నువ్వంటే ఇష్టమే అన్నాడు. లేదు, నన్ను కూల్ చేయడానికి అబద్ధాలు చెప్పకు నువ్వు అని అంది. రిషి నవ్వి, ఇలాంటి విషయాల్లో కూడా అబద్ధం చెప్తానా? నిజంగా అర్జున్కి నువ్వంటే ఇష్టం, పైకి నటిస్తున్నాడు అంతే అన్నాడు. నటించేవాడు అయితే ఈరోజు నేను ప్రపోజ్ చేసినప్పుడు ఇష్టం లేదని చెప్తే సరిపోయేదేమో, నా క్యారెక్టర్ని క్వశ్చన్ చేసి నన్ను ఇన్సల్ట్ చేశాడు ఎందుకు అని అంది. అదే కదా నేను అనేది, నిజంగానే నువ్వంటే అర్జున్కి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని ఒక్క మాట, అలా కాకుండా నిన్ను అన్ని మాటలు అని ఎందుకు బాధ పెట్టాడు? అండ్ ఆ రోజు మాల్లో నువ్వు అతని వైపు కనీసం చూడకపోయినా తనకి తానుగా వచ్చి అలా ఎందుకు మాట్లాడాడు? ఎందుకు? ఎందుకంటే అతనికి మనసులో నీ మీద ఇష్టం ఉన్నా అది లోపలే దాచేసి నీకు తన మీదున్న ఇష్టాన్ని చెరిపేద్దాం అనుకున్నాడు కాబట్టి. అదే ఎందుకు? అది ఎందుకైతే మనకెందుకు? అర్జున్కి నువ్వంటే ఇష్టం, అది చాలు మనకి అన్నాడు. మధు పిచ్చి పట్టినట్టుగా అయింది. అక్కడే సోఫాలోనే తలపట్టుకొని కూర్చొని రేపు నిశ్చితార్థం అనగా చెప్తావా ఈ విషయం? ఇంకెందుకు అంతా అయిపోయాక అంది. రేపటి వరకు టైం ఉంది కదా మధు అన్న రిషిని తలెత్తి చూసిన మధు నవ్వుతున్న రిషిని చూసి ఒక స్మిర్క్ చేసింది తను కూడా. ప్రస్తుతం అర్జున్కి మధు అంటే ఇష్టం ఉన్నట్టు నీకెలా తెలిసింది రిషి అని రిషిని అడిగి మధు వంక చూసింది. అవునన్నయ్య, నీకెలా తెలుసు ఈ విషయం అని అంది మధు కూడా. ఆ క్రెడిట్ అంతా నాదే వదిన అంటూ వాళ్ళ మధ్య ఊడిపడ్డాడు రాహుల్. రిషి పక్కన నిల్చొని అతని భుజం చుట్టూ చేయి వేసి మా అన్నయ్యకి మధు అంటే ఇష్టమని రిషి బావకు చెప్పింది నేనే అన్నాడు రాహుల్ రాహుల్ మీద చెయ్యి వేసి. మరి రిషి బావ అని సంబోధించడం రిషికి కొత్తగా అనిపించి చివాల్న అతని వంక చూశాడు. సారీ అని వెనక్కి వెళ్తుంటే రిషి రాహుల్ని దగ్గరికి లాక్కొని తనే రాహుల్ భుజం మీద చెయ్యి వేశాడు. అది చూసి మధు నవ్వుకొని సరే కానీ తమరి ఘనకార్యం ఏంటో అది చెప్పు ముందు అని అంది మధు. అదే రోజు సాయంత్రం రిషి, చైతు, శౌర్య ముగ్గురు కలిసి లాన్లో కూర్చున్నారు. రిషి, చైతు విస్కీ సిప్ చేస్తూ ఉంటే అన్నయ్యల ముందు తాగడం అలవాటు లేని శౌర్య మాత్రం కోక్ టిన్ని చేత్తో పట్టుకుని రిషి వంకే చూస్తూ భయం భయంగా దాన్ని తాగుతూ ఉన్నాడు. అన్నయ్య అని పిలిచాడు. అన్నాడు రిషి శౌర్యని. అన్నయ్య నీతో ఒకటి మాట్లాడాలి ధైర్యం చేసి అన్నాడు శౌర్య ఆ మాట. అన్నాడు రిషి వాళ్ళ ముందున్న విస్కీ గుటుక్కున గొంతులోకి వేసుకొని. మధు అర్జున్ని లవ్ చేస్తుందని తెలిసి మధుకి దూరంగా ఉండమని నేనే అర్జున్కి వార్నింగ్ ఇచ్చాను. అందుకే అర్జున్ మధుకి నో చెప్పాడా అని అడిగాడు. రిషి ఏం మాట్లాడలేదు. ఎవరికో పుట్టిన బిడ్డని సొంత కొడుగ్గా చూస్తున్న ఈ ఇంట్లో సొంత రక్తాన్ని కాదంటారని ఎందుకు అనుకున్నాడు అర్జున్ అన్నాడు చైతు. రిషి, శౌర్య ఇద్దరు నిర్లిప్తంగా చైతుని చూశారు. ఆ రీజన్ నాకు తెలుసు. చీకట్లో వినిపించిన మాటకి అంతా కళ్ళు చిట్లించి చూశారు అటువేసి. ఆ చీకట్లోంచి వెలుగులోకి వచ్చిన రాహుల్ తో ఏంటది అని అన్నాడు రిషి. రాహుల్ కూడా ఫ్లాష్ బ్యాక్ని స్టార్ట్ చేశాడు. ఎప్పుడో అర్జున్కి లలితకి జరిగిన కన్వర్జేషన్ గుర్తు లేకపోతే ఒకసారి ఆ ఎపిసోడ్ని రివైండ్ చేసుకోండి. అర్జున్ నువ్వు మధుని ప్రేమిస్తున్నావా అని లలిత గారు సూటిగా అడిగితే ఆ ప్రశ్నకి అర్జున్ తడబడుతూ ఏం సమాధానం చెప్పలేక ఏదైనా ఫేస్ టు ఫేస్ తేల్చే అర్జున్ ఆ రోజు ఆ విషయాన్ని నాన్చుతూ ఉంటేనే ఆమెకి విషయం సగం అర్థమైపోయింది. ఏదో తెలియని అయిష్టతతో ఆవిడ అర్జున్ని సూటిగా చూస్తూ సాగదీయకుండా స్ట్రైట్గా చెప్పు అర్జున్, నీకు మధు అంటే ఇష్టమా అని అన్నారు. అని అంటే కాదు, నీ నోటితో చెప్పు అని అన్నారు ఆవిడ రెట్టిస్తూ. అవును మమ్మీ క్యాజువల్గానే చెప్పాడు అర్జున్.
ఆ మాటకి రాహుల్ ఉప్పొంగిపోతూ వాళ్ళ అన్నయ్యని హగ్ చేసుకుని, ఈ మాట కోసమే ఎదురు చూస్తున్నానురా అన్నయ్య, నువ్వు నక్కని తొక్కొచ్చావురా. ఎంపీ, అది రాజ్యసభ సీటు, ఎంపీకి అల్లుడు అంటే మాటల why category security, ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రైవేట్ చాపర్, ఈవెన్ ప్రెసిడెంట్ని కూడా నేరుగా మీట్ అవ్వచ్చు కదా అన్నాడు రాహుల్. ఎంపీ మధు వాళ్ళ డాడీ, నేను కాదు అన్ కదా అన్నాడు అర్జున్. ఆ ఇంటికి ఒకగానొక్క అల్లుడివి, అందులోకి ఆ ఇంటి ప్రిన్సెస్ మధు హస్బెండ్వి, నువ్వు కోరుకోవాలే గాని కొండ మీద కోతినైనా తెచ్చివ్వరు అన్నాడు. ఏయ్, నీ తిక్క మాటలాపి పక్కకు పో. లలిత గారు రాహుల్ని కసిరి, నువ్వు నిజంగా ఆ ఉద్దేశంతోనే మధుని ఇష్టపడుతున్నావా అర్జున్? మెల్లిగా అడిగారు మధుని లలిత. మమ్మీ, నువ్వేనా ఈ క్వశ్చన్ అడుగుతోందన్నాడు. కాసేపు ఏమీ మాట్లాడలేదు ఆవిడ. మౌనంగా తలంచుకొని చేతులు నలుపుకుంటున్న ఆవిడని చూసి, మమ్మీ, ఎక్కడైనా అంత కోటీశ్వరురాలు ఈ ఇంటికి కోడలుగా వస్తుందని తెలిస్తే ఎవరైనా ఎగిరి గంతేస్తారు. నువ్వేంటి అలా మౌనంగా ఉండిపోయావు? నీ మనసులో ఏముందో నాకైతే అర్థం కావడం లేదు అని అన్నాడు రాహుల్. రాహుల్, నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా అని తిట్టి అర్జున్ వంక చూసింది లలిత గారు. అప్పటికే ఏదో కోల్పోయిన వాళ్ళలాగా చూస్తున్న అర్జున్ని చూసి తన పక్కన నిల్చొని, నీ ఇష్టాన్ని కాదని నా కోరికను నీ మీద బలవంతంగా రుద్దేంత రాక్షసిని కాదు అన్న, కానీ మన ఇష్టాలు కూడా మన అంతస్తు తగ్గట్టుగా ఉండాలి కదా అన్నారు. మధు అలాంటిది కాదు మమ్మీ, మధునే కాదు ఆ ఇంట్లో ఎవరు కూడా. అర్జున్ మాట్లాడుతూ ఉంటే ఇంకా మాట్లాడొద్దని చేయి చూపించి, అంతస్తు తక్కువైనా మనతో కలివిడిగా తిరుగుతున్నారంటే అది వాళ్ళ గొప్పతనం. ఆ చనువును ఆసరా చేసుకొని తాహతకు మించి కలలు కనడం కూడా మంచిది కాదు కదరా అన్నారు ఆవిడ. అప్పటికే అర్జున్ మనసు తిప్పుపడలేదు. ఆ విషయం అర్థమైన లలిత అర్జున్ మొహాన్ని తన చేతిలోకి తీసుకొని, చిన్నప్పుడు ప్రతి హాలిడేకి మధు మన ఇంటికొచ్చేది గుర్తుందా అని అడిగారు. అవునని తల ఊపి సమాధానం ఇచ్చాడు అర్జున్. ఆ తర్వాత తను ఎందుకు రాలేదో తెలుసా అని అడిగారు ఆవిడ. ఎందుకు అని అడిగాడు అర్జున్. ఒకసారి మధు వచ్చినప్పుడు తనకి టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది. దానికి ఇక్కడ సరైన సౌకర్యాలు లేక మధుకి జ్వరం తీవ్రత పెరిగితే వాళ్ళ నాన్న అప్పటికి అప్పుడు ఇక్కడికి ఒక అంబులెన్స్ని పంపించి అక్కడే ఉన్న ఒక పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేస్తారు తనని. ఆ సాకుతో వాళ్ళ నాన్న ఇన్ని రోజులు మధుని ఈ ఊరు పంపించలేదు. ఇన్నేళ్ల తర్వాత మధు మొన్న ఇక్కడికి రావడం, ఇప్పుడు నీ మాట మీద నేను మీ డాడీ వెళ్ళి మధుని మా ఇంటి కోడలు చేయమని అడుగుతామనుకో, అప్పుడు ఆ గోపీనాథ్ గారు ఎలా చూసుకుంటావని అడిగితే నువ్వు చెప్పగలవా అర్జున్, మీ ఇంట్లో మధు ఎలా ఉందో ఇక్కడ అలాగే ఉంటుందని అన్న ఆవిడ మాటలకి అర్జున్కి ఏమనిపించిందో మరేం మాట్లాడకుండా తల ఊపి తన రూమ్కి వెళ్ళిపోయాడు అర్జున్. అంతా విన్న మధు, ఓహో అత్తయ్య పనా ఇది అని తన మనసులో అనుకుని, అన్నయ్య ఈ యాక్టింగ్ చేసి చేసి బాగా అలసిపోయాను, I will have a small nap అని వెనక్కి తిరిగి తనకి ఎదురుగా వచ్చి నిల్చున్న ఆదిత్యను చూసి అతని ఛాతీ ముక్కుకు తగిలేసరికి అబ్బా ఎవర్రా నువ్వు అంటూ తలెత్తి చూసిన తను చిన్నపిల్లాడి చేతిలో చాక్లెట్ దొబ్బేసి ఏడుస్తున్న మొహం పెట్టుకున్న ఆదిత్యని చూసి, ఆదిత్య గారు మీరా అని అంది మధు ఇబ్బందిగా. అబ్బా మధు గారు మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, అసలే మీరు యాక్టింగ్లో అలసిపోయారు కదా అని అన్నాడు ఆదిత్య.
అలాగే ఆదిత్య గారు అని అంటూ తల ఊపి గెంతులు వేసుకుంటూ అక్కడి నుంచి మధు వెళ్ళిపోతూ ఉంటే తనను చూసి ఛీ కర్మ, రేయ్ బావా, ఆ అర్జున్ గాడి ప్రేమ వర్కౌట్ అవ్వడం కోసం నన్ను పావుగా పెడతావా అని అన్నాడు రిషి పక్కన చేరి. ఆదిత్య, నేను నీకు ముందు నుంచే ఇంటిస్తూ వచ్చానా? అదేదో చిన్నపిల్ల మంచి చెడు తెలియక నోటికేదొస్తే అది చెప్పేస్తే దాని మాట పట్టుకుని తెగ చంకలు గుద్దుకున్నావు, బాగా తీరిందా అన్నాడు రిషి. చిన్నపిల్ల ఎవర్రా చిన్నపిల్ల అని నాటకీయంగా కళ్ళొత్తుకుంటే సినిమాలో హీరోని మీ ఇంట్లో కమెడియన్ని చేసేశారు కదరా అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆదిత్య బాధలో నిజం ఉందనిపించింది. రిషి అందరి మొహంలో క్షణం పాటు చూసి ఆదిత్య భుజం మీద చెయ్యి వేసి మీరు వెళ్ళండి, నేను ఆదిత్యతో మాట్లాడొస్తాను అని రిషి ఒక పక్కకు వెళ్తే మిగతా వాళ్ళు వేరే వైపుకు వెళ్ళారు. అలా రెండు అడుగులు వేసిన రాహుల్కి బుర్రలో ఏదో పురుగు తొలిచినట్టుగా అనిపించేసరికి బావా బావా అని ఆవేశంగా రిషి దగ్గరికి వెళ్ళాడు. ఆదిత్యతో మాట్లాడదామని నోరు విప్పిన రిషి రాహుల్ మాటతో ఆదిత్య కూడా వెనక్కి తిరిగి ఏంటి అన్నాడు. ఒక పెద్ద డౌట్ బుర్ర పగిలిపోతుందన్నాడు తల పట్టుకుని. ఏంటి అన్నాడు రిషి. ఆ రోజు నేను మా అన్నయ్య మధుని ఇష్టపడుతున్నాడని నేను చెప్పేటప్పటికే టైం రాత్రి పది. కానీ అప్పుడు శశి అక్క వచ్చి మధు పడుకుందని చెప్పింది కదా అన్నాడు రాహుల్. అయితే అన్నాడు రిషి. అండ్ మధు ఏమో ఆదిత్యతో కలిసి షాపింగ్ ఫినిష్ చేసి ఏడుస్తూ నీ దగ్గరికి వచ్చినప్పుడు మధు అంటే మా అన్నయ్యకి ఇష్టమని అప్పుడు చెప్పావు, అంటే మా అన్నయ్యకి మధు అంటే ఇష్టమని నీకు ముందు తెలుసా అన్నాడు రాహుల్. రిషి చిన్నగా నవ్వి ఆదిత్యం తీసుకొని అక్కడి నుంచి వచ్చేశాడు. మా పేరెంట్స్తో మీరంతా మధుని బలవంతం పెట్టి ఈ పెళ్లి ఒప్పించారు, తనకు నేనంటే ఇష్టం లేదు, సో ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసేద్దామని వాళ్ళని పంపించే వచ్చాను నీ దగ్గరికి అన్నాడు ఆదిత్య. రిషి ఆదిత్య భుజం మీద ఉన్న చేతిపై పట్టు పెంచి thanks రా అన్నాడు. ఈడియట్, ఇలా జరుగుతుందని ముందే తెలిసి నా ఎంగేజ్మెంట్ విషయం సోషల్ మీడియాకి కానీ న్యూస్ ఛానల్స్ కానీ ఇవ్వొద్దని అన్నావు కదా అని రిషి నడుము మీద గిచ్చాడు ఆదిత్య. పడుకుందామని తన రూమ్ కేసి వెళ్ళబోతున్న మధు తానే రుసరుసలాడుతూ చూస్తూ వాళ్ళ గదిలోకి వెళ్ళిన కౌశల్య గారిని చూసి గోపీనాథ్ గారి విషయం గుర్తుకొచ్చి ఆయన కోసం అని ఆయన రూమ్కి వెళ్ళింది. మీ గారాబం వల్లే అది అలా తయారయ్యింది. ఇంకొకసారి నా ముందు అమ్మ మధు అని దాన్ని ముద్దు చేయండి, అప్పుడు చెప్తాను. అసలు అందరి ముందు తల కొట్టేసినట్టుగా అయిపోయింది అది చేసిన పిచ్చి పనికి. దానికి ఇష్టప్రకారమే కదా ఈ పెళ్ళికి మనం ఒప్పుకుంది. అన్నీ అనుకుని తీరా ముహూర్తం పెట్టే టైంకి ఎంతకు తెగించింది. నాకైతే అది స్పృహ లేకుండా పడి ఉన్న జాలి కూడా కలగలేదు. మీరంతా ఉన్నారనే ఊరుకున్నాను, కానీ లేదంటేనా అక్కడే రెండు చెంపలు పగలగొట్టేదాన్ని. కౌశల్య గారు తనని తిడుతున్న తిట్లు విన్న మధు మౌనంగా వచ్చి గోపీనాథ్ గారి ముందు నిలబడింది. మధుని చూసి ఎడమొహం పెట్టుకున్నారు గోపీనాథ్ గారు. డాడీ బాధగా ఆయన పక్కనే కూర్చుంది మధు. ఆయన కరగలేదు. I'm really sorry, sorry please అని ఆయన గడ్డం పట్టుకొని ప్రాధేయపడింది మధు. గోపీనాథ్ గారికి వద్దన్నట్టుగా సైగ చేసింది కౌసల్య. అన్నీ ఆలోచించి ప్రేమించాల్సింది, కానీ అర్జున్ని చూడగానే నాకు మీరే గుర్తొచ్చేవారు డాడీ. ఎందుకో తెలియక తనకు దగ్గరైపోయాను.
అతను దగ్గరుంటే చాలా సెక్యూర్డ్గా ఫీల్ అయ్యేదాన్ని. మీ దగ్గర ఉన్నట్టే. నేను తప్పు చేశానా నాన్న అని అంది మధు. తనకి అవసరం వచ్చినప్పుడు మధు గోపీనాథ్ గారిని ఇలాగే నాన్న అంటూ కాకా పడుతుందని తెలిసి కౌసల్య వాళ్ళ ఆయన్ని సీరియస్గా చూస్తూ, మీరు కాంత అంతో మాట్లాడారా నేను మీతో మాట్లాడను జాగ్రత్త అని బెదిరించారు. గోపీనాథ్ గారు ఆవిడకి బెదరకుండా మధు మొహాన్ని చేతుల్లోకి తీసుకొని నిమురుతూ, అర్జున్ అంటే ఇష్టం ఉన్నప్పుడు నాతో చెప్పాలి కానీ ఇలా పిచ్చి పిచ్చి పనులు చేస్తారా? నీకేదైనా అయితే ఎంత కంగారు పడిపోయానో తెలుసా అన్నారు. ఆ మాటకి మధు మొహం చాటంత చేసుకొని, అంటే నేను అర్జున్ ఇష్టపడ్డానని మీ కోప నా మీద కోపంగా లేదా అని అంది. ఇందులో కోపగించుకోవడానికి ఏముంది, చిన్నన్నయ్య లవ్ మ్యారేజ్ చేసుకుంటానంటే ఒప్పుకున్న మేము నీ విషయంలో కాదంటావని ఎలా అనుకున్నావని అడిగారు ఆయన. ఏమో ఒప్పుకోరేమో అనుకుని, అయినా ఇప్పుడు ఒప్పుకున్నారు కదా, లవ్ you daddy అని ఆయన ముద్దాడింది మధు. లవ్ you, రేపు పొద్దున్నే మమ్మీ నేను అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి నీ పెళ్లి విషయం మాట్లాడతాం, ఏమంటావు అన్నారు. ఎంత సిరి సంపదలు ఉన్నా అయినా సరే అమ్మాయిని ఇచ్చేటప్పుడు ఒక మెట్టు దిగే ఉండాలి కదా. మధు కంట్లో నీళ్లు తిరిగాయి. ఆయన్ని హక్ చేసుకుని ఈరోజు నేను మీ దగ్గర పడుకోనా అంది. పని కట్టుకుని అడగాల మళ్ళీ, పెళ్ళైతే నీకు ఆ ఛాన్స్ రాదేమో కదా బరువెక్కిన గుండెతో అన్నారు ఆయన. వాళ్ళిద్దరినీ చూసిన కౌసల్య గారు తనలో తనే నవ్వుకొని గోపీనాథ్ గారు తన వైపు తిరిగేసరికి మొహం సీరియస్గా పెట్టేశారు. ఆయన ఒడిలో తలపెట్టుకుని ఏవేవో కబుర్లు చెప్తున్న మధు ఏదో గుర్తొచ్చినట్టుగా లేచి, ఇప్పుడే వచ్చేస్తానే, మమ్మీ నా మీద కోపంతో డోర్ లాక్ వేసేస్తుందేమో వేయొద్దని చెప్పండి అని లేచి పరుగు పరుగున కిందకు వెళ్ళి కాసేపు ఎవరినో వెతుక్కుంది. శశి బాబుకు భోజనం పెడుతుంటే వాడిని ఎత్తుకుని ఆడిస్తున్న రిషిని చూసి నవ్వుతూ అతని వెనక నుంచి హక్ చేసుకుని లవ్ you అన్నయ్య అని రిషి బుగ్గను ముద్దాడింది మధు. మధు రిషి పెదాల మీద చిన్న నవ్వుతో ఒక చేత్తో బాబుని పట్టుకొని ఇంకో చేత్తో మధు మీద చెయ్యేశాడు. ఏంటి మధు అంత ప్రేమ కురిపిస్తున్నావు మీ అన్నయ్య మీద, ఏదైనా అవసరమా అని శశి వేలాకోలంగా అంటే, వదిన అని రిషి చేతిని పెనవేసుకొని ఆ ఉద్దేశంతో రాలేదు కానీ అన్నయ్య ఒక్కసారి కార్ రేస్కి వెళ్ళనా అంది. ఏయ్ నిన్ను మధుని కొట్టడానికి చెయ్యెత్తి దెబ్బకు భయపడి కళ్ళు మూసుకున్న మధుని చూసి చెయ్యి కిందకు దించేశాడు రిషి. అప్పటి వరకు వాళ్ళ నాన్న దగ్గర కుదురుగా ఉన్న బాబు కూడా మధు చూడగానే రెండు చేతులు చాచి అత్త అత్త అని మధునే పిలిచాడు. అత్త దగ్గరికి వస్తావా నాన్న అని రిషి చేతి నుంచి వాడిని తీసుకొని, అన్నయ్య పెళ్ళైతే ఇవన్నీ కుదరవు కదా, ఒకసారి వెళ్తాను ప్లీజ్ అని బ్రతిమాలింది రిషిని. హై రేసింగ్ నేను వెళ్ళి చాలా రోజులైంది అన్నయ్య, నేను వెళ్తా ప్లీజ్ అని రిషిని ఇంకొక పక్క నుంచి బ్రతిమలాడడానికి వచ్చిన శౌర్యని చూసి మొహం పక్కకు తిప్పుకుంది మధు. కాళ్ళు విరగ్గొడతాను మీ ఇద్దరివి, అప్పుడు నిన్ను అర్జున్ కాదు కదా ఆదిత్య కూడా పెళ్లి చేసుకోడు అని అన్నాడు రిషి కాస్త కోపంగా మధుని. కథ కొనసాగుతుంది. ఇంతకీ అర్జున్ మధుల పెళ్లి సవ్యంగా జరుగుతుందంటారా? మరి లలిత గారి పెళ్లికి ఒప్పుకుంటారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.